మంగళగిరి బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. స్త్రీ శక్తి పథకం క్రింద ఉచితంగా రాష్ట్రంలో నలుమూలలకి మహిళలు వెళ్ళే అవకాశం ఉంది. స్త్రీ శక్తి పథకం క్రింద ఉచిత బస్సు సర్వీసు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా, సూపర్ సిక్స్కి అనుగుణంగా ఈ రోజు నుంచి ఫ్రీ బస్ పథకం ప్రవేశపెట్టారు. ఈ విధంగా బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అయితే మహిళలు ఆధార్ కార్డు తప్పనిసరిగా తీసుకెళ్లాలని చెప్తున్నారు డిపో అధికారులు. మంగళగిరి గుంటూరు, మంగళగిరి విజయవాడ, మంగళగిరి తెనాలి ఇక్కడ నుంచి బస్సులు బయలుదేరుతాయి. మంగళగిరి బస్సు స్టేషన్ మనం చూస్తున్నాం. శ్రీశైలానికి కూడా ఇక్కడ నుంచి బస్సులు ఉన్నాయి ప్రత్యేకంగా. ఫ్రీ బస్ సర్వీస్ మహిళలు వినియోగించుకోవాలని డిపో మేనేజర్ గారు తెలియజేస్తున్నారు. Mangalagiri bus depot, Mangalagiri bus station మనం చూస్తున్నాం. ఫ్రీ బస్ సర్వీస్ మహిళలకి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్తున్నారు చాలామంది మహిళలు. మంగళగిరి గుంటూరు లైన్.